హాయ్ ఫ్రెండ్స్, నేను మీ MANYAM DORA SATTI. ఈరోజు మేము ఈత చెట్టు కొట్టాం కదా, ఆ ఈత రెమ్మలు కూడా పనిచేస్తాయి. ఎలా పనిచేస్తాయి అనేది ఇప్పుడు మీకు ఈత రెమ్మల గురించి చెప్పడం జరుగుతుంది. ఇది చాలా చాలా బ్యూటిఫుల్. ఇప్పుడు ఏదైనా ఇంట్లో డెకరేషన్ కోసం వాడుకోవచ్చు. ఇది ఒక ఆకులాగా ఎలాగైనా తయారు చేయవచ్చు. ఇప్పుడు మా తమ్ముడు దీన్ని అల్లి చూపిస్తాడు, ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను చూడండి. ఇదండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఈత చెట్టు ఆకులు ఉన్నాయి కదా, ఆ రెమ్మలతోటి ఇప్పుడు ఒక మంచి డెకరేషన్ కోసం ఆకు అల్లుతున్నాం. అది ఎలా అల్లాలో మీకు చూపిస్తాను చూడండి. ఇందా ఇలా అల్లుకుంటే చాలా బాగుంటుంది. ఇంట్లో దేనికైనా డెకరేషన్లో పెట్టుకోవడం బాగుంటుంది. చాలా చాలా బాగుంటుంది చూడండి. ఒక మంచి లొకేషన్లో పెట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది ఇంట్లోనే చూడడానికి. బుట్టల్లాగా వస్తాయండి చుట్టూ రెమ్మలతోటి, చూడండి బాగుంటుంది. ఇది చూడరా, ఇదండి ఇలా ఇలా అల్లుతారే. ఇదండి ఫ్రెండ్స్,
అమ్మ
ఇదండి ఇలా అల్లుకుంటే చాలా చాలా బాగుంటుంది. చూడండి, మీకు చూపిస్తాను అలా అల్లాలో. మీరు కూడా వీడియో చూసి అల్లుకోండి, చాలా చాలా బాగుంటుంది మీ ఇంట్లో పెట్టుకుంటే. మీ దగ్గరలో ఎక్కడైనా ఈత రెమ్మలు దొరికితే ఇలా అల్లుకోండి. ఏం లేదు, చాలా సింపుల్గా ఉంటుంది. ఇదండి ఇప్పుడు వచ్చాము మేము ఇందాక. ఆ మిగిలిపోయిన రెమ్మలతోనే మేము బుట్టలు తయారు చేస్తున్నాం, చాలా బాగుంటాయి. ఇదే మా తమ్ముడు అల్లుతున్నాడు. అవి ఇంట్లో అలా అలంకరణకు చాలా బాగుంటాయి. చూడండి లాస్ట్లో చాలా చాలా బాగుంటాయి. మీకు ఎలా ఉంటుందో చూపిస్తాను. మీకు ఈ బుట్టలు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోకండి. నీట్గా అల్లరా.
నీట్గా వెళ్తాను.
ఇంట్లో డెకరేషన్ కోసం ఈత కొమ్మతోటి చూడండి ఇలాంటి ఆకులు అల్లుతున్నాం. దీంట్లో ఏదైనా ఫ్లవర్స్ పెట్టుకున్నట్లయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఫినిషింగ్ టచ్ ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు చూడండి, అది అల్లాక చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. మేము ఎక్కువ ఏంటి మా గిరిజన ప్రాంతాల్లో ఇంట్లో పెట్టేసుకుంటాం, ఇంట్లో అల్లేసి చాలా బాగుంటాయి.
ఇప్పుడు ఇది ఎలా అల్లాలో చూపిస్తాను చూడండి. ఇదండి ఎలా అల్లాలి. ఇది లుక్ డిజైన్ చాలా చాలా బాగుంటుంది, షాప్ లాగా ఉంటుంది.
బౌ.
ఇలా చూపించే
టైం ఎంత అవుతుందా?
ఫినిషింగ్ టచ్ ఇవ్వాలి. ఎక్కువగా మా ఏరియాలోనే వ్యాలంటైన్స్ డే ఉంటుంది కదా, ప్రేమికుల రోజు, అప్పుడు ఎక్కువ అమ్మాయిలు ప్రిపేర్ చేస్తారు అన్నమాట. దీంట్లో కొంచెం ఫ్లవర్స్ వేసి అబ్బాయిలు నుంచి అమ్మాయిలకి లవ్ ప్రపోజ్ చేయడం గట్రా చేస్తుంటారు మా ఏరియాలోనే. ఇంటి ఎక్కువ వాడతారు. అంతే ఒక డీసెంట్గా ఉంటుంది కదా, స్పెషల్గా ఉంటుంది అని ఎక్కువగా ఇంటివే ప్రిపేర్ చేస్తుంటారు. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మీకు ఎంత ఫినిషింగ్ అయ్యాక చూపిస్తాను ఎలా ఉంటుందో. ఇది ఎలా వస్తుంది మరి రెమ్మలు ఇలా వస్తుంది. మీకు నచ్చినట్టు చేసుకున్నా ఏమవ్వదు. దీంట్లో కొద్దిగా ఫ్లవర్స్ వేసి ఇస్తే చాలా నీట్గా ఉంటుంది.
I love you.
మీకు ఇది నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటుంది కదా, లాస్ట్లో మిగిలిపోయిన రెమ్మల్ని ఇలా ఫినిషింగ్ టచ్ ఇస్తే చాలా బాగుంటాయి, రెక్కల్లా వాళ్తాయి. ఇది అలా చీల్చుకోవాలి, లాస్ట్లో తెగిపోయింది.
మొత్తం తీసే
ఇదండి, ఇలా ఉంటే చాలు, చాలా చాలా లుక్ వస్తుంది.
మొత్తం తీసే ఒక రెండు నిమిషాలు, రెండు నిమిషాలు.
ఇదండి ఫ్రెండ్స్, ఇదండి ఇలా వస్తుంది ఫినిషింగ్, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఏమైనా ఫ్లవర్స్ ఇటు ఇటు పెట్టుకొని ఇలా ప్రపోజ్ చేసినట్లయితే అమ్మాయికైనా చాలా లుక్ అనిపిస్తుంది. మేబీ ప్రపోజ్ చేసినప్పుడు మీకు అమ్మాయి మీద ఇష్టం ఉంటే, అమ్మాయికి మీకు మీ మీద ఇష్టం ఉన్నట్లయితే చాలా చాలా లైక్ చేసి పడవచ్చు. మేబీ మా ఏరియాలో అయితే ఇంటి ఇంటికి ఇచ్చే ప్రపోజ్ చేసి అమ్మాయిలను మనసు దోచేస్తారు అబ్బాయి. ఇలా పెట్టుకుంటే ఇంట్లో అల అలంకరణకి బాగుంటుంది. ఇలా ఫ్లవర్స్ పెట్టుకొని ఇలా అందంగా ఇంట్లో ఇలా తగిలించుకుంటే గోడకి చాలా బాగుంటుంది. ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ గంట కొట్టండి. ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. Bye bye. చూడండి ఫ్రెండ్స్, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇలా ఉందా గోడలో ఇలా స్టిక్కర్ వేసి ఇలా కనిపిస్తే చాలా బాగుంటుంది. లేదా కబోర్డులు ఉన్నాయా మీ ఇంట్లో ఎక్కడైనా కబోర్డులు కూడా ఇలా పెట్టుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. Bye bye.